హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching tips. ఈరోజు అయితే నిన్న నైట్ ఒక కస్టమర్ అయితే వచ్చిండ్రండి అర్జెంటుగా ఒక బ్లౌజ్ కుట్టాలక్క, అది కూడా కొంచెం డిజైనర్ బ్లౌజే కుట్టాలి, సింపుల్గా ఎక్కువ హడావిడి లేకుండా మంచిగా అనిపించేటట్లు నాకు ఒక బ్లౌజ్ అయితే కావాలని చెప్పేసి అయితే అడిగిందండి. నేను ఇంతకుముందు ఒక స్టిచ్ చేసుకున్నా కదా, అదైతే చూపించి ఈ విధంగా బాగుంటుంది, దీనికి రెండు కలర్స్ ఉన్నాయి కదా శారీకి, ఈ విధంగా కుట్టించుకో బాగుంటుంది చూడు అని చెప్తే నా సజెషన్ ప్రకారం అయితే తను నేను చూపించిన బ్లౌజ్ మోడలే కట్ చేసుకో కుట్టమని అయితే చెప్పిందండి. దానికోసం అయితే నేను ఈరోజు కటింగ్ అయితే చేసుకుంటున్నా. కటింగ్ వీడియో అయితే పెడుతున్నానండి, స్టిచ్చింగ్ కూడా పెడతా. ఈరోజు అయితే కటింగ్ వీడియో అయితే చూసేసేయండి. సింపుల్గా నేను ఎటువంటి కొలతలు అవి తీసుకోనండి, స్కేల్తో కానీ టేప్తో కానీ, అంటే కటింగ్ కోసం కాదు కట్ వర్క్ కోసం అయితే ఎటువంటి మెజర్మెంట్స్ అయితే ఏమి తీసుకోను. జస్ట్ మార్కింగ్ వేసుకొని నేను కట్ చేస్తా అండి. నేను ఇంతకుముందు మీకు కొలతలతోనైతే చూపించిన కదా, ఈ వీడియోలో సింపుల్గా ర్యాండమ్గా నేను కట్ వర్క్ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా ఆ బ్లౌజ్ అనేది అయితే కట్ చేసుకున్నా అండి. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి సింపుల్గా షూట్ చేసిన. కొందరికి ఎక్కువ కొలతలు అవి ఇవి చెప్తే కొంచెం అర్థమైతే కాదండి, అందుకనే ర్యాండమ్గా మాకు కొంచెం ప్రాక్టీస్ అయితే అయిందండి. కట్ వర్క్ అనేది బాగా ప్రాక్టీస్ అయింది కాబట్టి నేనైతే ఓన్గా అయితే వేసేస్తున్నా. అది ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాకుండా అయితే నీట్గా అయితే వచ్చేటట్లే వేసుకుంటున్నానండి. దీనికోసం నాకు నార్మల్ బ్లౌజ్ కాకుండా బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఇచ్చిండ్రు. బోట్ నెక్ బ్లౌజ్నే నేను నార్మల్ నెక్గా అయితే వేస్తున్నా. సింపుల్ అండి, ఏమీ లేదు. మనకి లూజు హైట్ వచ్చేస్తుంది కదా. నెక్ ఆల్రెడీ మనకి వెనకాల డ్రాప్ షేప్ లాగా అయితే ఉంది ఇది. ఆ డ్రాప్ షేప్ దగ్గర మనకి నెక్ లెంత్ అయితే వస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ హుక్స్ పెట్టుకున్నాం కదా కింద బ్యాక్ సైడ్, అక్కడ నుంచి ఈ విధంగా తీస్తే మనకు నెక్ హైట్ ఏ విధంగా ఉందో ఎంత ఉందో అంత అయితే వచ్చేస్తుంది. కాకపోతే దీనికి కొంచెము షోల్డర్ అనేది పెద్దగా ఉందండి. నేను షోల్డర్ అనేది ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటానో కూడా చూసేసేయండి. ఇక్కడైతే నేను ఒక two and half two and half అయితే నెక్ లెంత్ అనేది తీసుకుంటున్నా. ఈ విధంగా తీసుకొని నేను రౌండ్ షేప్ అయితే గీసుకుంటా అండి. ఇప్పుడైతే కట్ చేయను, నేను కట్ వర్క్ షేప్ వేసుకున్న తర్వాత అయితే దీన్ని కట్ వర్క్లోకి అయితే మార్చేసుకుంటా. ఇప్పుడైతే నేను నడుము లూజ్ అయితే చూసుకుంటున్నా. నడుము దగ్గర అంటే హైట్ లూజ్ కాదండి, సారీ, హైట్ అనేది నడుము నుంచి చంక వరకు ఎంత ఉందనేది యాజ్ it ఈజ్గా అయితే వేసేసుకున్నా. ఇక్కడ ఇంకొకటి అండి, బోట్ నెక్ కొంచెం కిందికే ఉంటుంది, కాకపోతే దీనికి నార్మల్గానే ఉందని నేను యాజ్ it is ఎంత ఉందో అంత వేసుకున్నా. కాకపోతే షోల్డర్ అనేది చాలా పెద్దగా అనిపించింది, అంటే నార్మల్ బ్లౌజ్ కంటే దీని షోల్డర్ ఎక్కువ ఉంది. నేనైతే నార్మల్గా మనకి త్రీ త్రీ అండ్ హాఫ్ వస్తుంది కదండి, నేను ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే పెట్టుకున్నా. చూస్తారు కదా, చిన్న బ్లౌజేనండి, పెద్దదేం కాదు. ఈ బ్లౌజ్ సైజ్ అయితే చిన్న సైజే. ఇక్కడైతే నేను చంక కూడా గీసేస్తున్నా, చూస్తారు కదా. సింపుల్గా ఈ విధంగా అయితే గీసేసుకుంటా అండి. నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా బోట్ నెక్ కట్ చేసుకోవచ్చు, బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చినా నార్మల్ది కూడా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఏమి కష్టం ఏమీ ఉండదండి. ఇంకా మనము ఆలోచించుకుంటా కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఈజీగా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఇట్లా నాకు బోట్ నెక్ బోట్ నెక్కే ఇవ్వండి, లేకపోతే నార్మల్ దానికి నార్మల్దే ఇవ్వండి అంటే కూడా ఇచ్చేస్తారు. కాకపోతే తన దగ్గర ఉన్న మెజర్మెంట్ అయితే బోట్ నెక్కేనంటండి, అందుకనే నాకు బోట్ నెక్కే ఇచ్చి నార్మల్ది అయితే పెట్టమన్నది. ఇక్కడ నేను సింపుల్గా ఎటువంటి మెజర్మెంట్స్ ఏమి తీసుకోకుండా జస్ట్ ర్యాండమ్గా నేను ఇట్లా కట్ వర్క్ అనేది డ్రా చేసుకుంటా అండి. మ్యాక్సిమం నేను ఇట్లా చేయితోటే వేస్తాను, ఎక్కువ నేను హడావిడిగా అవి ఇవి కొలతలు ఎక్కువ అయితే తీసుకోనండి. ఒకవేళ మనకి ఇట్లా డ్రాయింగ్ వేసేది కొంచెము కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు అయినా కూడా నేను కట్ చేసుకునేటప్పుడు దాన్ని కవర్ అయితే చేస్తాను. ఈ విధంగా చూస్తారు కదా, నీట్గా అయితే కట్ వర్క్ అనేది డ్రా చేసుకుంటా అండి. చూపిద్దామని చెప్పేసి ఒకసారి అయితే చూపిస్తున్నా. సింపుల్ కట్ వర్క్, మనకి ఎక్కువ కొలతలు అవి ఇవి కన్ఫ్యూజ్ కాకుండా సింపుల్ కట్ వర్క్. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతండి. బ్లౌజ్ మాత్రం అదిరిపోయింది స్టిచ్చింగ్ అయితే. కటింగ్ వీడియో పెడదామని చెప్పేసి ఇట్లా సింపుల్గా అయితే పెట్టిన. దీనికి ఆన్లైన్లో స్కేల్ కూడా వచ్చినాయండి, కాకపోతే నేనైతే తీసుకోలేను, అంత అవసరం ఏమీ లేదు అని చెప్పేసి. ఇంకా అంత పర్ఫెక్ట్గా నీట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా తీసుకోవాలి. నేనైతే స్కేల్ లేకున్నా కూడా ఈ విధంగా నీట్గా అయితే కట్ చేసుకుంటాండి. ఎక్కడ కూడా నాకు స్కేలు యూజ్ చేస్తే బాగుండనే ఫీలింగ్ అయితే అస్సలు రాదు, ఎందుకంటే అంత ప్రాక్టీస్ అయిపోయింది కట్ వర్క్ అనేది. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా నేను నార్మల్గా అయితే కట్ చేసుకున్నా. జస్ట్ చేయితోటి డ్రాయింగ్ వేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. చూస్తారు కదా, నీట్గా అయితే కట్ వర్క్ అనేది వచ్చేసిందండి. మనము కుట్టుకున్న తర్వాత దీని లుక్ అనేది తెలుస్తుంది. చూస్తారు కదా, ఈ విధంగా కట్ వర్క్ అనేది నేను నెక్కి అయితే కంప్లీట్ చేసుకున్నా. మనము ఇప్పుడు నెక్కు నేను లైన్ వేసుకున్నా కదా, ఆ లైన్ కంటే కొంచెం ఎక్స్ట్రా మనం మూలలు వచ్చేటట్టు చూసుకుంటే వెడల్పు కూడా మంచిగా అయితే వస్తుందండి. లేదంటే వెడల్పు అనేది తక్కువ వస్తుంది మనకి. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే చూపిస్తాను అండి. హ్యాండ్స్కి కూడా same cut work double layer అండి. నేను ఇంతకుముందు కుట్టుకున్నా కదా సేమ్ అదే. టూ కలర్స్ ఎప్పుడైతే వస్తున్నాయో మనకు ఆ విధంగా పెట్టుకుంటే లుక్ బాగుంటుందండి. ఇక్కడ నార్మల్ హ్యాండ్ సైజే, నాకు ఎక్కువ తక్కువ ఏం చెప్పలేరు, యాజ్ it ఈస్గా ఎంత ఉందో అంత పెట్టమన్నారు. ఇక్కడ నేను అదే చేస్తున్నా. ఇక్కడ సింపుల్గా ఆది బ్లౌజ్ తోటే నేను హ్యాండ్స్ అనేటివి మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నా. సింపుల్గా చూస్తారు కదా, ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటున్నా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది కొంచెం అర్థం కాకపోవచ్చు, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుందండి. ఇక్కడ చూస్తారు కదా, మళ్ళీ నేను యాజ్ it ఈస్గా ఇదే విధంగా కట్ కట్ వర్క్ అనేది కట్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా సారీ డ్రా చేసుకుంటున్నా. మీరు కూడా అంజాద మీద కట్ చేసుకుంటే పర్లేదు, లేదంటే మీరు ఎట్లుందో అట్లా స్కేల్ అట్లా యూజ్ చేసి కూడా నేను ఇంతకుముందు మెజర్తో కూడా చూపించినండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మనము one and half one and half inch dots పెట్టుకొని దాన్ని రౌండ్ చేసుకున్నా కూడా మనకు కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ కట్ చేసుకొని ఇంకా ఎక్స్ట్రా లేయర్ టూ లేయర్స్ అని చెప్పినా కదా, ఆ టూ లేయర్స్ కోసం ఇంకా టూ లేయర్స్ అయితే తీసుకుంటున్నా. అయితే పైన లేయర్ మనకు కొంచెం చిన్నగా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ వన్ ఇంచ్ వరకు అయితే ఇట్లా సింపుల్గా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా, ఎక్కువ తక్కువ కొలతలేం లేకుండా. దానికంటే ఇది ఒక వన్ ఇంచ్ వరకు మనకి హైట్ తక్కువ అయితే వస్తుందండి. ఇక్కడ కూడా నేను తగ్గించుకుంటా, చూస్తారు కదా ఈ విధంగా. దానికంటే వన్ ఇంచ్ నేను కిందికి అనేది వేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటా. ఏ విధంగా అయితే మార్క్ వేసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నా. డైరెక్ట్ బ్లౌజ్ పెట్టి కూడా రెండు ఒకటేసారి కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా ఈ విధంగా మార్క్ వేసుకొని ఆ మార్కు పైననే యాజ్ it ఈజ్గా అయితే కట్ చేస్తున్నా. మనకి స్కేల్లో ఒకటే సైజ్ అయితే ఉందండి, ఇంకా మనం సైజు చేంజ్ చేసుకోవడానికి అయితే ఉండదు, మీడియం సైజ్ అయితే ఉంది. ఈ విధంగా మనకు కొంచెం చిన్నగా అయినా కొంచెం పెద్దగా అయినా కూడా మనము కట్ చేసుకోవచ్చు. అందుకనే నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, దానికంటే కొద్దిగా కిందికే చేసుకున్నా ఈ విధంగా. ఇది పైన లేయర్ అండి. ఈ పైన లేయర్ ఈ విధంగా పెట్టుకొని నేను బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నా. చూడ్డానికైతే అదిరిపోయిందండి బ్లౌజ్ అనేది. మీకు వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తా. నా ఫోన్ ప్రాబ్లం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ అయితే కటింగ్ వీడియో పెడితే స్టిచ్చింగ్ వీడియో పెడతలేను, స్టిచ్చింగ్ వీడియో పెడితే కటింగ్ వీడియో పెడతలేను, అట్లయితే ఉంది నా పరిస్థితి అనేది. ఇవి ఎంతవరకు వస్తాయో తెలియదు. మీరు ఈరోజు అయితే కటింగ్ వీడియో అయితే సింపుల్గా చూసేసేయండి. ఇప్పుడైతే యాజ్ it ఈజ్గా నేను బ్యాక్ని కింద టూ ఇంచెస్ ఫోల్డ్ అయితే చేసుకొని ఫ్రంట్ అనేది గీసేసుకుంటా. ఎక్కువ కొలతలు అయితే హడావిడిగా ఏం చేయలేదండి, అందుకనే మీకు క్లారిటీగా ఏమి వీడియో అనేది షేర్ చేయలేను. రఫ్గా నేను షూట్ చేసిన. ఇది కటింగ్ కూడా తొందరగా అయిపోయింది. నాకు ఎక్కువ హడావిడిగా ఏదో బోట్ నెక్ ఇచ్చారు కదా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయ్యి అదేమి లేదండి. సింపుల్గా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని కట్ చేసుకున్నా. ఇప్పుడైతే చూస్తారు కదా, నెక్ డ్రా చేసుకొని మళ్ళీ నెక్కు కట్ వర్క్ వేసుకొని ఇట్లా చూస్తారు కదా. కింద లెంత్ అవన్నీ అవసరం లేదండి. మనం క్రాస్ పట్టీలో టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకుంటే కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, మనం తర్వాత దీన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒకసారి ఇట్లా చూస్తున్నా, దీనికి క్రాస్ పట్టి లేదు కానీ జస్ట్ ఇట్లా పెట్టి అయితే చూసుకుంటున్నా ఎక్కడ వరకు ఉంది అని చెప్పేసి. డైరెక్ట్గా నేనైతే కటింగ్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ విధంగా నేను కట్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ క్లాత్ అండి, మెయిన్ క్లాత్ పైన నేను హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నా. కింద మనకు పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది కదా, ఆ పింక్ కలర్ బార్డర్ అయితే నేను ఒక కింద లోపల హ్యాండ్ అయితే తీసుకుంటున్నా. యాష్ కలర్ లేయర్ ఇంకో లేయర్ ఏమో మళ్ళీ పింక్ పైన నేను ఇట్లా లేయర్ కింద అయితే పెడదాము కట్ చేసుకొని అని చెప్పేసి ఆ విధంగా కుడదామని చెప్పేసి ఇక్కడైతే పెడుతున్నా ఈ విధంగా అండి. దానిపైన పింక్ పైన మళ్ళీ యాష్ లేయర్ అనేది ఒకటి వస్తుంది. ఆ విధంగా నేను బ్లౌజ్ డిజైన్ అయితే చేస్తున్నా. ఇక్కడ కట్ చేసుకున్నానండి, రెండు హ్యాండ్స్ ఒకేసారి అయితే వచ్చేసినాయి చూస్తారు కదా. నేను ఈ బ్లా ఈ శారీలోంచి క్లాత్ అయితే తీసుకున్నానండి, వాళ్ళకి అడిగే తీసుకున్నా. ఈ విధంగా కుట్టాలంటే ఖచ్చితంగా ఇట్లా తీసుకోవాలంటే సరే ఎక్స్ట్రా అనేది కొంచెం క్లాత్ అనేది యూజ్ అయింది అండి నాకు. ఇంత క్లాత్ తీసుకొని నేను డోరీ హ్యాంగింగ్కి అట్లనే ఈ హ్యాండ్స్కి నేను కొంచెం క్లాత్ అనేది తీసుకుంటా అంటే సరే అని చెప్పిండ్రు. ఈ విధంగా డబల్ లేయర్ అయితే చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా చూస్తారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇది బ్లౌజ్ అండి మెయిన్ మనకి. ఈ బ్లౌజ్లో నేను ఫ్రంట్ బ్యాక్ అయితే యాజ్ it ఈస్గా జస్ట్ ఇట్లా ర్యాండమ్గా పెట్టేసుకొని హైటు అది చూసుకొని చుట్టూరా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ అనేది పెట్టుకొని కట్ చేసుకుంటున్నా. సరిపోదేమో అని చెప్పేసి అనుకున్నాండి బ్లౌజు, కాకపోతే మంచిగా సరిపోయింది. ఎక్కువ హైట్ ఏం లేదు తను, అట్లనే ఎక్కువ లావు కూడా లేదు, చిన్నగానే ఉంటుంది కాబట్టి నాకు బ్లౌజ్ కూడా పీసు మిగిలిందండి మంచిగానే. కాకపోతే వీళ్ళు ఏం చేసిర్రంటే ఎవరో తెలియకనంటండి, వాళ్ళ చుట్టాల వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ ఒక అమ్మాయి ఏం చేసిందంటే హ్యాండ్స్ చెక్కుడు కొంగు అంటారు కదండి, అక్కడ మనకు చెక్కుడు కొంగు దగ్గర కొంచెం క్లాత్ అనేది వస్తుంది కదా, హ్యాండ్స్ దానికే పెట్టేసి బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసిందండి. మీకు స్టార్టింగ్లో నేను కట్ చేసుకున్నా కదా బ్లౌజ్, ఇప్పుడు హ్యాండ్స్ ఆ విధంగా సపరేట్ అయితే చేసేసింది హ్యాండ్స్ని. నేను ఇంటికి తెచ్చినాక మళ్ళీ ఆ హ్యాండ్స్ అనేటివి తీసుకున్నా. బార్డర్ వచ్చిన బార్డరు దీనికి బ్లౌజ్కి అయితే లేదు, డైరెక్ట్ ఇప్పుడు మీకు చూపిస్తున్న ముక్కనే కట్ చేసి అయితే నాకు ఇచ్చిండ్రు. హ్యాండ్స్ మాత్రం బార్డర్ వచ్చేసి శారీకే మిగిల్చిండ్రు. ఆ విధంగా అయితే కట్ చేసిరండి. ఇక నేను సెట్ చేసుకొని మళ్ళీ హ్యాండ్స్ ఖచ్చితంగా బార్డర్ ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి దానికి మిగిల్చిన బార్డర్ అనేది తీసి నేను ఇక్కడ బార్డర్ అనేది హ్యాండ్స్ అవి పెట్టుకున్నా. ఇక్కడ సింపుల్గా క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకుంటున్నానండి. నాకు లైనింగ్ కూడా మంచిగా ఉంది కాబట్టి లైనింగ్ ముక్కలే నాకు నాలుగు అయితే వచ్చినాయి క్రాస్ పట్టీలు అయితే. నేను ఇంకా మెయిన్ క్లాత్వి రెండే తీసుకున్నా. చూస్తారు కదా, ఇంకా బ్లౌజ్ అనేది ఇంచుమించు కంప్లీట్ అయితే అయ్యిందండి. సింపుల్గా కట్ వర్క్కి మనం ఎలాంటి కొలతలు లేకున్నా, స్కేల్ లేకున్నా, టేప్ లేకున్నా మనకు ఓన్గా అంజాద పైన అయితే వేసేసినండి. కాకపోతే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదిరింది, కటింగ్ అట్లనే కుదిరింది, మనకి స్టిచ్చింగ్ కూడా మంచిగా అయితే కుదిరింది. ఇంకా ఇక్కడైతే నేను డోరీస్ అవి పెడదామని చెప్పేసి అనుకున్నాండి. నాకు ఇంత క్లాత్ మిగిలింది, ఇవి క్రాస్గా తీసుకోవాలి కాబట్టి మీకు చూపిస్తున్నా. ఈ విధంగా డోరీస్కి ఎప్పుడైనా క్లాత్ అనేది క్రాస్గా తీసుకుంటే మనం ఎంత సన్నం పెట్టాలనుకున్నా అంత సన్నం అయితే వస్తాయి. చూస్తారు కదా, ఇక్కడ నేను డోరీస్కి ఈ క్లాత్ తీసుకొని నాకు ఫోర్ లేయర్ హ్యాంగింగ్ అయితే అడిగినరండి. అంటే ఈ పింక్ కలర్వి రెండు, అట్లనే యాష్ కలర్వి రెండు, ఒక్కొక్క సైడు. మొత్తానికి నాకు ఎనిమిది పీసులు అయితే యూజ్ అవుతాయి. ఈ యాష్ కలర్వి ఒక నాలుగు, ఈ పింక్ కలర్వి ఒక నాలుగు అండి. ఆ విధంగా అడిగిండ్రు. అంటే కట్ వర్క్ మనం హ్యాండ్ రెండు కలర్స్ పెట్టినాం కదా, ఇట్లా హ్యాంగింగ్స్ కూడా రెండు కలర్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అడిగితే సరే అని చెప్పేసి నేనైతే వాళ్ళు ఏ విధంగా అడిగినరో ఆ విధంగా కట్ చేసుకొని అయితే కుట్టినండి. క్లాత్ అడ్జస్ట్ కాకపోతే నేను రెండు రెండే పెడతాను కూడా చెప్పిన, క్లాత్ ఉంటే పెట్టక్క అని చెప్పింది కాబట్టి నాకు ఇక్కడ హ్యాండ్స్ తీసినాక కొంచెం యాష్ కలర్ క్లాత్ అయితే మిగిలింది. ఆ మిగిలిన క్లాత్ని నేను ఈ విధంగా కింద హ్యాంగింగ్స్కి అయితే పెడతా అండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తా అండి. ఇంకా ఇక్కడైతే చూస్తారు కదా, నాకు ఫోర్ హ్యాంగింగ్స్ పింక్ కలర్ అయితే కావాలి. చిన్న చిన్నవేనండి, మరీ ఎక్కువ పెద్దగా అయితే అడగలేరు. సైజు బ్లౌజుని బట్టి మనము హెవీగా కాకుండా చూసుకోవాలండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే హెవీగా పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ అయితే కూడా అంత బాగా అనిపించదు. చూస్తారు కదా, ఈ విధంగా నేను ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకొని, అంటే మెయిన్ క్లాత్ ఉందిలేండి, యాష్ కలర్ ఎక్కువ అయితే లేదు, కట్ వర్కే కాబట్టి నాకు పైపింగ్ అట్లా ఏం వద్దన్నారు.